హాయ్ కదిరి నమస్కారం. కదిరి ప్రజలకు అందరికీ నమస్కారం. ఈ కదిరి బ్యాటరీ ఆటో ఈ రిక్షా అని కొత్త మోడల్ లాంచ్ అయింది. నా పేరు దాదాపీర్. ఇది నేను తెచ్చి 10 రోజులు అవుతుంది. దీంట్లో బాగా కంఫర్ట్గా ఉంది. ప్లస్ ప్యాసింజర్లు ఎక్కేదానికి కూడా సౌకర్యంగా ఉంటుంది. 6 నెంబర్స్ బాగా ఫ్రీగా కూర్చోవచ్చు. బండి అయితే బాగుంది. ఇంకా ఎవరైనా కావాలంటే తెచ్చుకునే వాళ్ళైతే మంచి కంపెనీ నెంబర్ కూడా నేను ఇస్తాను. తెచ్చుకునే వాళ్ళైతే తెచ్చుకోవచ్చు. ఈ రిక్షా బాగా నాకైతే కంఫర్ట్గా ఉంది. ఇది కదిరిలో మొట్టమొదటి బండి కాబట్టి దీనిని ఎవరైనా తెచ్చుకోవచ్చు. దీనికి లైసెన్స్ అనే ప్లస్ ఆర్సీ అనేది ఏమీ లేదు. నాన్ రిజిస్ట్రేషన్ బండి ఇది. దీనికి ఫ్రీగా ఎవరైనా తోలొచ్చు. ప్లస్ లేడీస్ అయినా తోలొచ్చు, పిల్లలైనా తోలొచ్చు, ఎవరైనా తోలొచ్చు. కానీ ఒకటి మైనర్ అయిన వాళ్ళు మాత్రమే తోలాలి. లైసెన్స్ అర్హతలు ఉన్న వాళ్ళు మాత్రమే తోలాలి. కానీ వాళ్ళకి లైసెన్స్ లేకపోయినా కూడా జరుగుతుంది. ఇది అయితే కంఫర్ట్గా బాగా ఉంది బండి. దీనికి అయితే బ్యాటరీ బండి ఇది. ఇది బ్యాటరీ బండి. దీనిని ఒకసారి ఛార్జ్ చేస్తే 80 కిలోమీటర్లు ఛార్జింగ్ వస్తుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది బండి, బాగా కంఫర్ట్గా ఉంది. ప్రజలు కూడా బాగా ఫ్రీగా కూర్చొని పోయేదానికి సౌకర్యము, మంచి సౌండ్ పొల్యూషన్ లేదు. ప్లస్ వచ్చి ఫ్రీగా ఉంది బండి, బాగుంది. నాకైతే నచ్చింది బాగా. మన ఈ సైడ్ అయితే దొరకవు ఇవి. ఢిల్లీ సైడ్, నార్త్ ఇండియా సైడ్ బండ్లు మాత్రమే ఇవి. నాకు ఇష్టంగా నేను తెచ్చుకున్న ఈ బండి అయితే నాకు భలే బాగా నచ్చింది. దీనివల్ల రోజుకి ఒక 500, 600 నేను ఈజీగా వెనక్కి వేసుకోగలుగుతున్నాను. బాగుంది అయితే బండి నాకైతే.